ప్రతి నెల ఒకటినే జీతాలు, మూన్నాళ్ళ ముచ్చటే. మంగళవారం ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లకు పింఛను పడలేదు. జీతాలు, పెన్షనర్లకు పెన్షన్ పడలేదు. ఉద్యోగులకు జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు టంచనంగా ప్రతి నెల 1వ తేదీన ఇస్తామన్న కూటమి ప్రభుత్వ హామీ ఒక నెల ముచ్చటగానే మిగిలిపోయింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి నెల మాత్రమే 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇచ్చింది. ఆ తర్వాత నుంచి ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి. మంగళవారం రాష్ట్ర సచివాలయ ఉద్యోగులతో సహా ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా జీతాలు, పెన్షన్లకు పింఛను అయితే పడలేదని ఉద్యోగ వర్గాలు అయితే తెలిపాయి. తక్కువ జీతాలతో పనిచేసే హోంగార్డులు, వీఆర్ఏలకు కూడా ఒకటిన జీతాలు ఇవ్వడం లేదు. ఒక్కో నెలలో 5, 6 తేదీలు వచ్చినా కూడా జీతాలు ఇవ్వడం లేదని కూటమి హామీ ఒక నెలకే పరిమితమైందని ఉద్యోగ వర్గాలు అయితే పేర్కొంటూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మరి ఈ రోజన్నా పడతాయి లేదని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జూలై నెలలో ఇవ్వాల్సిన పెన్షన్లు, జీతాలకు సంబంధించి తాజా సమాచారం అనమాట. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.